సో ఈ మేడం వచ్చేసి ఇట్లా బయట కమ్మలు అమ్ముతుంటే తీసుకొచ్చి కూర్చోబెట్టినా. ఏ రే నీ అక్క.
నీ కథ నీ పేరు
నేను జ్యోతినండి, నన్ను లోకల్ కాకులు అన్నారు.
కొంతమంది మారిపోతున్నారు రోజు రోజుకి.
కొత్తగా అంటే పాపం అది ఎంత దాని కళ్ళలో బాధ చూడే చెప్పే మాట.
ఆగువే, లడ్డుతో ఫోన్ మాట్లాడుతున్నా, లడ్డుతో చాట్ చేస్తున్నా.
నాడిప్పుడు వచ్చినోడు కోసం ఇలా నోయి మొదలుపెట్టాను. నాడు ఎప్పుడు పోతాడో తెలియదు నాకు, ఎప్పుడు ఉంటాడో తెలియదు.
చెప్పు చెప్పు.
బేబీ అని ఎందుకు పిలిచినావు?
ప్రశ్నించుకో ఆ నింద నాకెందుకు?
ఛాలెంజ్
దానికి నాకు
ఏం
ఏం ఛాలెంజ్?
నేను ఛానల్ పెట్టుకుంటా.
Pandu tho racha 1,10,000 సబ్స్క్రైబర్లు ఉన్నారు. దీని మొహానికి ఒక వీడియో ఒకటి ఇంకా రాదు.
గంగా సినిమా, కాంచన సినిమా చూడే. మమ్మీ నేను మినీ సమంత కాదు కానీ రష్మిక మందన్న వాళ్ళందరికంటే నేనే మంచిగా యాక్టింగ్ చేసే తెలుసా నీకు?
So what's up people, welcome to channel. So thing ఏంటంటే ఈరోజు మా ఆఫీస్లో చాలా చాలా వేడి క్లైమేట్ వచ్చింది. సో ఎందుకంటే ఇన్ని రోజులు త్రిపుర సినిమాలో రామ్ చరణ్ ఎన్టీఆర్ ఎలా కలిసి మెలిసి ఉంటారో అలాంటి స్నేహం ఇప్పుడు విడిపోయినట్టు ఆ స్థాయిలో మాట్లాడేస్తున్నారు. సో ఫస్ట్ థింగ్ మన ఫస్ట్ ప్లేయర్ మాట్లాడేద్దాం. సో ఒక నిమిషం,
ఆగనా, ఏం కాలే, ఏం కాలే.
ఏమైందన్నా? కొంచెం కొంచెం ముందుగానే సో ఇక్కడ మీకు సుమితో సంథింగ్ కనబడుతుందా? సుమి. సో సరే మాట్లాడదాం, మనం మాట్లాడదాం. ఇక్కడ ఇంకొక మేడం చూపిస్తా. సో ఈ మేడం వచ్చేసి ఇట్లా బయట కమ్మలు అమ్ముతుంటే తీసుకొచ్చి కూర్చోబెట్టినా. ఏ రే నీ అక్క.
నీ కథ నీ పేరు
నేను జ్యోతినండి, నన్ను లోకల్ కాకులు అన్నారు.
ఇక్కడ ఎప్పుడు పడితే ఈ బుగ్గలకి ఇవేనా పట్టుకోడు. సో kaveri ఉంది. ఇప్పుడు నన్ను నేను
అని తన నిన్నెందుకు?
సో ఏమైంది మీ ప్రాబ్లం ఏం చెప్పు?
నా ప్రాబ్లం
ఏంది? సరే ఫస్ట్ గో, ఫస్ట్ మొత్తం నోరు తెరిచి నీ చెప్పే.
ఏ అదేమంటుంది?
ఏయ్ నువ్వు మాట్లాడు.
అసలు దెంగేస్తుంది కిందకి.
ఆగు, మాట్లాడుతుంది kaveri. చెప్పే, చెప్పు చెల్లి.
ఏం లేదన్నా, నేను చెప్పాలనుకోవట్లేదు.
ఏం చెప్పాలనుకోవట్లేదు?
ఏంటి?
కొంతమంది మారిపోతున్నారు రోజు రోజుకి.
మారిపోవడం అంటే ఇప్పుడు మనిషి ఇప్పుడు కలర్ వస్తుండా లేకపోతే కర్ర అవుతుండా లేకపోతే అట్లా ఆ మార్పు, ఏ మార్పు,
జుట్టు.
ఏ మార్పు?
అనవసరం నాకు. ఏం లేదన్నా, ఒకప్పుడు మంచిగా ఉండేది, ఇప్పుడు మొత్తం ఖరాబ్ అవుతుంది.
ఎవరు
సుమిత్ర.
ఖరాబ్ అంటే అంటే ఎట్లా నీకన్నా అందంగా తయారవుతుందా?
నేను తినకుండా అసలు తిన్నది తెలుసా? అది ఇద్దరం కలిసి
నేను పూకుని
ఏం ఏం తినకుండా? సరే ఓకే.
అన్నం మంచిగా ఉండేవాళ్ళం, మంచిగా ఉండే. ఈ మధ్యలో ఈ లవ్ ఇది అనుకొని నాతో మాట్లాడడం మానేస్తుంది సుమిత్ర.
ఎవరు దానికి ఏడుస్తావా? సుమ్మి అంటే చాలా ఇష్టమా?
చాలా ఇష్టం.
సో విన్నారు కదా గాయస్. సో థింగ్ ఏంటంటే సుమ్మికి కొత్త పరిచయాలు రావడం వల్ల తన పాత పరిచయాన్ని మర్చిపోయిందని చెప్పేసి మనకి అక్కడ బాధితురాలు చెప్తుంది. సో ఇక్కడ బాధితురాలు మనం కనుక్కుందాం ఏమైందో చెప్పే.
ఏం మారినా అన్న, నీకేమైనా అనిపించిందా నేను మారినట్టు?
ఏం ఆయిల్ పెడుతున్నావే?
కాదు కాదు, నీకు ఇంకేమైనా అనిపించిందా నేను మారినట్టు?
మార్పు అంటే అదే మళ్ళా నాకేం అనిపించలేదే అది.
మరి దానికి కొత్తగా అనిపిస్తుంది.
మరి
నేనైతే ఏం మారలే.
కొత్తగా అంటే పాపం అది ఎంత దాని కళ్ళలో బాధ చూడే. చెప్పే మాట మాట చెప్పు.
ఎందుకు సుమ్మి మారినావు?
నేనేం మారి, నేను మెంటల్ తెంగిందానే నీకు? నేనేం మారలే.
నువ్వు మారినావంట మీ
ముందు నేను ఏమైనా ఇలా చెప్పానా, ఇలా బాధపడ్డానా అన్న?
ఎప్పుడు.
లేదు కదా.
సో గాయస్ Kaveri చాలా కనెక్షన్ ఉండే పాపం సుమ్మితో, పాపం ఎమోషనల్ ఫీల్ అవుతుంది. రిప్పు కూడా ఇటు పెట్టరా,
నాకు మంచిగా ఉంటుంది అన్న, పండుతోని దీంతో మంచి కనెక్షన్ ఉంటుంది.
నువ్వు ఇటురా. ఏంటండి
ముగ్గురు మేము ఎంత మంచిగా ఉండేవాళ్ళం.
గట్టి అడుగు మళ్ళీ.
లవ్వు లవడా అనుకొని ఎంత చేంజ్ అయింది తెలుసా? కిందకి రా తిందామని అంటే ఆగువే, లడ్డుతో ఫోన్ మాట్లాడుతున్నా, లడ్డుతో చాట్ చేస్తున్నా, ఇవే కబుర్లు చెప్తుంది.
ఎన్ని మాటలు ఏం ఉపయోగం కానీ
ఏందన్న నువ్వు కూడా అట్లనే మాట్లాడుతావు.
ఏ నేనేం మాట్లా, I'm not supporting your love యార్, ప్లీజ్.
అయినా లవ్ వస్తే ఎవరైనా చేంజ్ అవుతారు అన్న, నా పిచ్చి.
ముడ్డ లవ్ చేయకపోతేనేమో లవ్ చేయలేదు, దేంతో మాట్లాడలే, అందరూ అమ్మని దెంగింది, తర్వాత అన్ని తింటింది, అందరినీ అన్నాన్ని తిట్టింది, తమ్ముడు అన్నది. ఇప్పుడు లవ్ చేస్తేనేమో ఎందుకు చేసినా అనిపిస్తుంది.
లవ్కి ఇచ్చే
నేను విడిపోతేనేమో మీరు విడగొడతలేరు. ఇప్పుడు అన్నీ మీ మాటలే.
అవును, మనం అప్పుడు ఏం చేయాలి? లవ్కి ఇచ్చే ప్రయారిటీ లవ్కి ఇవ్వాలి, ఫ్రెండ్షిప్కి ఇచ్చే ప్రయారిటీ ఫ్రెండ్షిప్కి ఇవ్వాలి.
ఒకరేమో ఆయనకు నచ్చది
నువ్వు అట్లా
అన్నా. నేను లవ్ని ఇంకా ఫ్రెండ్షిప్ని ఎప్పుడు నేను ఇట్లా కలిపి చూడలే. ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ చేసిన, లవ్ లవ్ చేసిన. ఆడు ఇప్పుడు వచ్చినోడు కోసం ఇలా నోయి మొదలుపెట్టా నేను. ఆడు ఎప్పుడు పోతాడో తెలియదు నాకు, ఎప్పుడు ఉంటాడో తెలియదు. ఏదో ఉంటుండు నా మాట్లాడుతున్నా అంతే. ఇప్పుడు నీకు ఇష్టం లేదు ఒకరు, నేను అప్పుడు కూడా వాడికి చెప్పిన ఇష్టం లేనప్పుడు వద్దురా ఉండి కూడా వేస్ట్ చేయరా అని. ఆడు మొట్ట ఏం అర్థం కాదు, చేస్తేనేమో చేసినా, చేయకపోతేనేమో చేయలేదని అంటారు. మొట్ట నేను ఎట్లున్నా నచ్చది.
ఇదిగో నా మనసుకు బాధ అనిపిపోతే నేను అసలు ఇట్లా ఉండను, అర్థమవుతుందా?
ఏం పూలింద్రా.
నేనైతే ఏం చేంజ్ కాలేదు, అది మాత్రం నాకు తెలుసు.
సరే ఇప్పుడు నువ్వేమంటా, నువ్వు మాట్లాడు బేబీ, నువ్వు నాకేం చెప్తలేదు.
ఏదో చిన్న టెన్షన్ వల్ల అట్లున్నా కానీ
లేడీస్ అండ్ జెంటిల్మెన్, చెప్పు.
చెప్పే నీ బాధ ఏదో చెప్పే. ఇప్పుడు ఏమంటావు చెప్పు.
దీనికి తెలుసా విషయం?
నేను బరాబర్ ఇద్దరు సపోర్ట్ చేసా.
నీకు నైట్ చెప్పలే.
అరే అదేం బాధపడుతుందిరా దాంతోని. ఇగో నీకు ఇగో ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా విను
అవసరమా?
సర్లే ఇంకా లవ్.
ఎందుకు అందరితో హ్యాపీగా ఉండగా?
బేబీ, నేను చెప్తే విను ఎగ్జాంపుల్.
నువ్వు కూడా అవసరమా అందరితో హ్యాపీగా ఉండగా?
సరే అయితే ఇప్పుడు నాకు ఛాలెంజ్ పెట్టు.
ఛాలెంజ్ ఏంది?
దానికి నాకు
ఏం ఛాలెంజ్ అది?
ఏం ఛాలెంజ్?
నేను ఛానల్ పెట్టుకుంటా.
నువ్వు కూడా ఒక బాయ్ ఫ్రెండ్ కావాలా?
నాకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, కానీ నేను బయటకు చెప్పాను, జాబ్ చేస్తుంది.
ఎవరు? ఛానల్ ఏది ఫైనల్స్ చేసుకో.
ఫైర్ గర్ల్స్ ఎందుకన్నా ఇది? దీన్ని చూడు ఎంత పొగరు పెద్ద.
నేను ఛానల్ పెట్టినందుకు పొగరు మాత్రం చూపిస్తారు.
ఏ అది ఎప్పుడు ఏ
అబ్బా
నేను ఛానల్ పెడతాను, నేను
ఛానల్ చూపించినా పోరు చూపినా కానీ యో నా యో యో మీ
ఛానల్ ఉన్నందుకు పొగరు చూపిస్తుంది, లడ్డుగాడు వచ్చినందుకు పొగరు చూపిస్తుంది.
అవునా, నేను ఛానల్ నేను పెట్టమని చెప్పిందా? నేను వద్దని చెప్పలేదు ఛానల్. ఇప్పుడు నువ్వు పెడతా అన్న పెట్టినా అని చెప్పి నేను
నేను పెట్టినా.
మరి నాకు పెట్టయితే యాక్టింగ్ నేనేం చెయ్యనా?
పెట్టించుకున్నాను, లేదా నేను పెట్టకపోతుండే ఛానల్.
నేను దానికన్నా బాబులా చేస్తా.
ఏది పోరు ఏది సుమ్మి కన్నా బాగా యాక్టింగ్ చేసావా?
టాప్
అట్లా
వీళ్ళందరూ వేస్తా, నాకు పెట్టు ఛానల్, నా పెట్టి నేను మంచిగా చేస్తా.
Pandu tho racha 1,10,000 సబ్స్క్రైబర్లు ఉన్నారు. దీని మొహానికి ఒక వీడియో ఒకటి రాదు, చేయనికి రాదు, బర్ర తీరు అంటే 12 దాకా.
సరే అన్న, పెట్టినంటే పెట్టు, చూస్తే ఎంత ఛాలెంజ్ పెట్టుకుంటుంది నాతో. ఇప్పుడు ఫ్రెండ్షిప్ కట్ చేస్తుంది కదా, నిజంగానే చెప్తున్నా, మొట్టల ఫ్రెండ్షిప్ కానీ పక్కా ఛాలెంజ్ పెట్టుకురు.
చూసావా మంచిగా మాటలు ఇప్పుడు ఎలా వచ్చా బయటికి? నేను ఫ్రెండ్షిప్ కట్ చేస్తాను నేను వర్డ్ చెప్పానా?
మరి ఎట్లా కదా అంటే యాక్టింగ్ అంటే యాక్టింగ్ అంటే వేరే నాది.
ఫ్రెండ్షిప్ కట్ చేస్తా అని బయట చెప్పానా?
నా సుల్లి అయిపోవే, సుల్లి లవ్వుని చూసి అది అనుకుంటారు మీరు.
అని మనందరం ఒకటే టీమే, మనందరం ఇట్లా విడిపోవద్దు.
మరి కలిసి ఉండాలని కదా నన్ను బాధపడుతున్నా.
అవునే
నేను ఎప్పుడు కలిసి లేదన్న, బయటికి పోయినా నేను వీళ్ళతో మోమోస్ తిన్నికి పోతా, అన్ని బండి కూడా మొట్ట ఇల్లు నడపరు, నేనే నడిపించుకుని పోతా ఇద్దరిని కూర్చోబెట్టుకొని.
ఒకప్పుడు ఈ మధ్య నువ్వు ఏం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా?
బయట సబ్స్క్రైబర్స్ చూస్తలేరా మమ్మల్ని? మేము కలిసి ఉండడం చూస్తలేరా?
నాకైతే ఏం లేదు, ఏమో నువ్వు చేంజ్ కాలేదు నాకైతే. మరి దీనికి మీ ఇద్దరు బాండింగ్ ఎట్లుంటుందో, ఎందుకంటే మీరు ఒకటే కంచెలో తాగుతారు, ఒకేసారి వాష్రూమ్ కూడా పోతారు, ఒకేసారి కూర్చుంటారు దాని మీద ఇట్లా. సో అవన్నీ మీ మీ బాండింగ్ మీకు మాకు సంబంధం లేదు. ఇప్పుడు నువ్వేమంటున్నా అన్నం వచ్చాడు చెప్పు.
నాకు ఛానల్ పెట్టాను, నేనేంటో చూపించుకుంటా.
నేనైతే చేంజ్ కాలేను, పెట్టనంటే పెట్టాను, సరే చూపించుకోనా.
సరే నువ్వు నన్ను ఇన్సల్ట్ చేస్తున్నావు నేను యాక్టింగ్ చేయాలని.
చీ చీ లేదు లేదు లేదు
మళ్ళీ సమంత బ్యాక్ వస్తా చూడాలి నీ సమంత
కోవే సర్లా బ్యాక్, కోవే సర్లా.
కోవేశ్వరరా
అంటే
అంటే
గంగా సినిమా కాంచన సినిమా చూడలే. మమ్మీ మదర్
చీ అమ్మాయి చూడనికి మంచిగా అందంగా ఉంటుంది అమ్మ చేయి.
పెడతావా లేదన్న ఛానల్?
సరేనే నీ కోరిక మేరకు సరే డన్ ఓకే.
నాకు పెట్టు.
కాకపోతే మీరు అందరూ కొంచెం కలిసి ఉండే అట్లా గొడవ పడితే నేను లేనప్పుడు మళ్ళా అంతే కదా చెల్లి.
ఇది ఎన్న
అందరికీ తెలుసు లవ్ వస్తే ఎలా ఎలా మారిపోతారో, ఫ్రెండ్షిప్కి వాల్యూ లేకుండా.
నేను వాళ్ళకు కూడా తెలుసా, నేను లవ్ చేయకపోతే ఏంది, చేస్తే ఒకటి.
అరే ఇది వాళ్ళ చెప్తుంది కదా, దీనికి రేపు బాయ్ ఫ్రెండ్ వచ్చాక ఇదేం చేస్తా చూద్దాం.
ఆల్రెడీ అది మారుతూనే ఉంది, అది చెప్తుంది నేను మారినాను, అది ఎంత మారిందో దానికి తెలియదు. అది పూకత్తిది పొద్దున గుడికి వచ్చేది నాతో, నేను పూకలు ఎందుకు అంటుందంట ఫోన్ మాట్లాడుకుంటా నైట్ అంతా. ఇప్పుడు మాట్లాడాలా నేను?
ఓరే ఓరే
ఏం మాట్లాడతాడని గమ్మునున్నా.
ఓంతో మాట్లాడుతున్నా,
ఇప్పుడు చెప్పలేదు ఆయన జాబ్ పోతుండు వాళ్ళ బాయ్ ఫ్రెండ్ ఇప్పుడే రివీల్ చేయాలంటుంది. అది చూడు నైట్ వచ్చి నువ్వు వీడియో అంటావు, మాతో అంటావా?
నిజమానే జోక్ చేసినావా? ఏంటి
మరి మేము నువ్వు చూస్తున్నావా మేము చూస్తున్నామా?
ఒక నిమిషం ఒక నిమిషం ఆగు. వీళ్ళకి తెలుసు బేబీ, నాకు తెలీదు. నేను ఇప్పుడు తెలుసుకోవాలి ఎవరి బాయ్ ఫ్రెండ్స్ విత్ జాబ్ వాడిదా
మాట్లాడు మాట్లాడు అని మాట్లాడు.
నీకు నాకే చూపించలేడంటే నీకు చూపిస్తాడు.
బాయ్ ఫ్రెండ్ ఉండే కానీ
అదే ఒక దగ్గర ఉండి.
నేను డిస్టర్బ్ చేయాలనుకోవట్లేదు తన్ని, అందుకే నేను ఎంతవరకు ఏం చెప్పట్లేదు.
మళ్ళీ ఛానల్ అంట మీదకి వెళ్ళి మళ్ళీ కబుర్లు వీడియోస్
ఏ ఊరు అయింది మా బావది? ఏ ఊరు?
చెప్పాను నేను అవన్నీ డీటెయిల్స్ చెప్పాను.
ఏముండదు మళ్ళీ.
మొడ్డున్నాడు దానికి బాయ్ ఫ్రెండ్, మొడ్డున్నాడు దానికి.
అన్న ఛానల్ పెట్టన్నా
అందుకే నేను నైట్ 3-4 దాకా మాట్లాడుతుంది.
చూసినావా బేబీ?
సరే, ఇట్లా పోనీ పంతంగా కాదు కానీ చాలా
నువ్వు ప్రేమగా అడిగితే అన్నా నేను సుమ్మి
ప్రేమగా అడిగే సిచ్యువేషన్ ఇది.
ఇప్పుడు ప్రేమ అడిగిందా? లేదు, నేను ఛాలెంజే పెడతా దాంతో.
కలిసిమెలిసి చేసుకుంటాం.
మరి నా కోపం నీకు తెలుసా అన్న, ఎందుకు కోపం ఎందుకు
మరి నా
ప్రేమ ఇద్దరు ముగ్గురు
బాధ ఉందో?
కోపం ఏందో దానికి కూడా తెలియాలి కదా. నేను నా కోపం ఏందో కూడా తెలుసు.
అమ్మ నేను యాక్టింగ్ చేయట్లే అంటున్నా కదా, నువ్వు చూసుకుంటా నేను చూసుకుంటా చూద్దాం.
ఇప్పుడు నువ్వన్నావు ఆ మాట, నేను అనలేదే యాక్టింగ్ చేస్తావా చేయవని నేను అనలేదే. ఫస్ట్ ఆ మాట ఏమన్న తర్వాత నేను షురూ చేసిన.
అమ్మ వీళ్ళిద్దరు లైఫ్ బేబీ.
ఫస్ట్
నేను మినీ సమంత కాదు కానీ రష్మిక మందన్న వాళ్ళందరికంటే నేనే మంచిగా యాక్టింగ్ చేసే తెలుసా నీకు?
నాకు గొడవ పడుతురు కదా నాన్న వాళ్ళని. ఇప్పుడు ఏమంటావు, నీకు ఛానల్ కావాలా అంతేనా? ఛానల్ పెట్టిన తర్వాత అది ఇది అని చెప్పి
సరే అప్పుడు చూడు, నేను ఒక్కడే కానీ ఏమైనా ఇదైతే
ఎంజీ
అప్పుడు నువ్వేం చేయాలో చేసుకో.
నువ్వు చూస్తావు అన్న, నేను చేస్తాను.
నువ్వు మారలేవే చిట్టి తల్లి.
నేను 1 month 1.5 month 2 months holidays తీసుకున్నా అన్న.
నేను మారలే అన్న, ఏదో మొడ్డగాడు పుగ్గాడు వచ్చినట్టు అందుకోసం నేను మారాలి. నేను మారనా అయ్యనా అయ్యా అమ్మనా.
సుమ్మి చాలా మంచిది, కాకపోతే this girl stupid girl, some days here going, some days Vizag going. This girl
అవును మరి exams, నేను exams
that girl white white I come white that girl
wait exams అంటుంది.
కదా అయిపోయినాయి, ఇంకా నేను పోను.
నా చెప్పు లడ్డు అడిగింది.
Laddu not that girls also going. Always me single I'm.
నువ్వు ఎప్పుడు పోయినా
You also going gym.
I'm the
I'm only lonely in my and Ravan తమ్ముడు.
no
వేసి దాంతో దొంగ ప్రేమ. మేమందరం ఒక దగ్గర ఉంటే ఈయన ఒక దగ్గర ఉంటాడు.
చూసినావా, అయిపోయిందా?
నేను ఒక దగ్గర నాకు 10 వర్కులు
ఇంతకుముందు నన్ను అన్నారు, ఇప్పుడు నిన్ను అంటుర్రు.
ఊకా మన గురించి మాట్లాడింది.
ఉంటాయి.
మనందరం ఒక దగ్గర ఉంటే వాడు ఒక దగ్గర ఉంటాడు.
అంతే ఉంటుంది అన్న, నేను చూస్తాను.
ఇది మా అయితే ఇక్కడ లేదు, చెప్తున్నా కదా.
నిజమే.
లడ్డు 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 లడ్డు
సరే గాయస్ ఇవన్నీ వద్దు
ఏ మొడ్డ లడ్డు లడ్డు అని కొట్టేది సుల్లిగా నాకు మెంటల్ తెంగుతే లవ్వు, నాకు మెంటల్ దిమకు ఊరికే లడ్డు లడ్డు లడ్డు.
ఇప్పుడే. ఒక నిమిషం లేలే,
మళ్ళీ వస్తుంది లడ్డు.
నేను బతిమలాడినా, నేను
పట్టుకొస్తావు పట్టుకొస్తావు, టాటూ వేసుకుంటాడు ఆడు, నీకు తెలుసు.
ఏడుస్తుంది నన్ను బతిమిలాడుతుంది.
కానీ నువ్వు నా ముంగల యాక్టింగ్, నా
అన్నా
బేబీ అనుకోని వెళ్తుంది.
ముంగల యాక్టింగ్ చేస్తావు.
కాదు, టాటో నీ మీద ఒట్టేసినా నాకు తెలియదా, టాటో వేయించుకున్నాడు.
సరే నేను ఎందుకు బేబీ అని పిలిచిన?
సరే చెప్పు చెప్పు
బేబీ అని ఎందుకు పిలిచిన?
ప్రశ్నించుకో ఆ నింద నాకెందుకు?
గాయస్,
నా దగ్గర వీడియో ఉంది బేబీ, చూపిస్తాను కావాలంటే. బేబీ అన్నది
ప్రామిస్ చెప్తున్నా, ఎక్కువగా ఆఫీస్లో ఉంటే జర వర్క్స్ మీద బయట ఉంటున్నా, కానీ వీళ్ళు చేసే తమాషాలు అన్నీ నాకు పాయింట్ టు పాయింట్ తెలుసు.
నేనే చెప్తా, నేనే చెప్తా.
కొందరు నేను పడుకున్నప్పుడు కూడా మధ్యరాత్రి బండ్లేసుకొని తిరుగుతారు. రాత్రి ఏడు తిరుగుతారు ఎవరి కోసం
సరే పెట్టే, మీరు ఇప్పుడు కింది ఇట్లా ఊపుతా చూసి ఎట్లా వస్తారు.
చూస్తున్న ఆఫీసర్ లేనప్పుడు ఈ గొడవలు.
అన్న నేను స్నానం చేసుకొని పడుకున్నాను అన్న, బాధతో
పడుకున్నావా?
అమ్మా గింజ పతివ్రత గింజ
పడుకున్నా.
కూడా నేను తినలే, నైట్ కూడా నేను తినలే తెలుసా.
తేనప్పుడు తీసుకొనేవే చేతిలోకెళ్ళి.
ఏంటి
ఇగో చూడు, లడ్డూని ఏమైనా అంటే అట్లనే పైకి వస్తుందన్న.
చిన్న చిన్న మన
లడ్డు
చెప్తా. ఇది వీళ్ళందరూ బ్యాడ్ గర్ల్స్ మమ్మ, నేను ఒక్కదాన్ని గుడ్ గర్ల్.
సరే డన్.
నైట్
చెప్పాలా నీది కూడా చూపియాల స్నాప్.
వన్ వద్దు. యో గో గాయ్స్. పాపం సరే kaveri పాపం ఛానల్ చేసుకుంటా అని చెప్పి ఇంట్రెస్ట్ చూపి.
ఒకటే అన్నా, నేను ఎవరితోనైనా సరే ఈజీగా కలిసిపోవడం, కనెక్షన్, కానీ అందరికన్నా వీళ్ళిద్దరు చాలా ప్రియారిటీస్, చాలా ఇంపార్టెన్స్ ఇస్తా. ఈ మధ్య నేను చేంజ్ అవుతుంది.
సో ఒక నిమిషం. సో kaveri ఈ సిచ్యువేషన్లా ఇలా వచ్చి ఛానల్ పెట్టమంటుంది, మనం ఛానల్ పెట్టడం కరెక్టా కాదా? మీరు కామెంట్ సెక్షన్
ఏ సిచ్యువేషన్లో అనలేదు నేను.
ఎప్పుడు అడగండి, ఇవాళనే ఎందుకు అడిగింది?
మీరు
నాకు ఎప్పుడో ఛానల్ ఉంది, అది తెలుసు, నీకు తెలుసు కదా ఛానల్ ఉందని. కానీ డిగ్రీ ఎగ్జామ్స్ వల్ల నేను స్టడీ కంప్లీట్ అయిపోయాక మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. సో ఇప్పుడు నేనైతే మళ్ళీ బ్యాక్ అనుకుంటున్నా. సో మీకు కూడా ఓకే అయితే కామెంట్ సెక్షన్లో kaveri అక్క ఛానల్ ఇవ్వండి అని చెప్పి పెట్టాను. Okay.
Okay guys.
Rashmika Mandanna guys, bye.
Bye.